Audio Jungle.
ఇక్కడికి ప్రెస్ మీట్కి వచ్చిన ప్రతి జనసేన నాయకుడికి, జన సైనికుడికి, వీర మహిళలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నామంటే ముఖ్యంగా మొన్న జరిగిన 14వ తారీఖు జరిగిన ప్లీనరీ సమావేశాలు 12వ ఆవిర్భావ సభకు కావలి నుండి మేము ఒక బస్సు, ఒక కారు, ఒక 60 మంది దాకా మేము అందరం ఆనందంగా వెళ్ళడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన వారు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు వేములపాటి అజయ్ సార్ గారు, అదేవిధంగా నూనె మల్లికార్జున అన్నగారు, చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు రవి గాని, కృష్ణారెడ్డి గాని, వీళ్ళందరి సహకారంతో మేము అందరం కావలి నుండి ఎక్కువ సంఖ్యలో వెళ్ళి అక్కడికి ఉదయాన్నే మేము పోయేసరికి పిఠాపురము మా అజయ్ సార్ అక్కడ మమ్మల్ని ఆహ్వానించడం, అక్కడ ప్రత్యేకమైన ఒక కళ్యాణ మండపాలు బుక్ చేసి మాకు అక్కడ స్నానాలకు కానీ, అక్కడ ఉదయాన్నే టిఫిన్లు ఏర్పాటు చేయడం కానీ మాకు చాలా ఆనందం వేసింది. అదేవిధంగా అక్కడ నుండి సభ వేదికకు తీసుకెళ్ళి అక్కడ భోజనాలు పెట్టించి అక్కడికి పోయేసరికి మేము ఏదో జనాలు మేమే ముందు వెళ్ళామనుకున్నాం, కానీ అప్పటికే లక్షలాది మంది అక్కడ చేరున్నారు. దగ్గర దగ్గర ఆ లక్షలాది మంది నాకు తెలిసి ఒక 7-8 లక్షల మంది ఉండొచ్చు. కానీ అక్కడ కూడా భోజనం చేసుకుని ఆ తర్వాత మేము విజయవంతంగా తిరిగి రావడం జరిగింది. వచ్చేటప్పుడు కూడా అన్నగారు చెప్పినట్టు మాకు భోజనాలు ఏర్పాటు చేసి మేము ఆనందంగా కావలి చేరుకునేటట్టు వాళ్ళ కృషి ఎంతో గణనీయమైనదని ఈ సందర్భంగా వాళ్ళను మిక్కిలి కొనియాడుతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ జానీ కావచ్చు, అన్న వెంకటేశ్వరరావు కావచ్చు, నాని కావచ్చు, రమణయ్య కావచ్చు, జిలానిబాయి కావచ్చు, శ్రీను కావచ్చు, కొండయ్య కావచ్చు, భాస్కర్ కావచ్చు, షమ్మి కావచ్చు, సాజిద్ కావచ్చు, అన్న సీనియర్ వెంకటేశ్వరరావు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా రవి కావచ్చు, గాదంశెట్టి రవి, భవానీ కావచ్చు, వినోద్ కావచ్చు, చాలామంది సహకరించారు. ప్రతి ఒక్కరూ వాళ్ళందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, మేము ఎందుకు వస్తున్నాము, ఏంది మాకు ఏంది అనేది ఎక్కడ కూడా కొన్ని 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 ఇబ్బందులు జరుగుతాయి. కానీ నేను కొద్దిగా ఆలోచించిన వెంటనే అన్నా నువ్వు ఆలోచించకూడదు, మనం అందరం ముందుకెళ్ళాలా, మనం రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ సీఎం చేసేంత వరకు మనం పోరాటం చేయాలి, ఎక్కడ డీలా పడకూడదు అని వీళ్ళందరూ నన్ను ప్రోత్సహించారు. కొన్ని సందర్భాల్లో నేను డీలా పడతాను, ఎందుకంటే మెయింటైన్ చేసేవాడిని ఎక్కడ తక్కువలో వస్తే ఎవరన్నా క్వశ్చన్ చేస్తారని భయపడతా ఉంటాను. కానీ వెంటనే వీళ్ళు గ్రహిస్తారు, అది నన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు. పేరు పేరు వీళ్ళందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన మాటలు చాలా మాకు డోసులు ఇచ్చినాయి. అదేవిధంగా ఉత్తర దేశము దక్షిణ దేశము ఎడగొట్టాలని కొన్ని శక్తులు పోరాటం చేస్తున్నాయి, ప్రయత్నం చేస్తున్నాయి, వాళ్ళను అడ్డుకుంటారని చెప్పారు. ఆ మాటకు మేము కూడా కళ్యాణ్ గారికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనము ఉత్తర భారతదేశం లేదు, దక్షిణ భారతదేశం లేదు, అందరం మనం ఒకటే, ఒకటే మాట, ఒకటే బాట. విభిన్న జాతులున్నా, విభిన్న మతాలున్నా, విభిన్న భాషలున్నా మనం అందరం ఒకటే అని ఆయన చాటాడు. దానికి మేము సంపూర్ణ మద్దతు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మాకు సంపూర్ణంగా నాయకులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, కళ్యాణ్ గారు నేనున్నాను, మీరు వచ్చేసి మీ మీ ప్రాంతాలకు వెళ్ళి జనసేన పార్టీని డెవలప్ చేయండి, దాని వెనక నేను ఉన్నానని ఆయన మాకు బూస్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన బూస్ట్తో మేము మా కావలికి వచ్చి ఇప్పటి నుండి 5 సంవత్సరాలు ప్రతి గ్రామానికి జనసేన పార్టీని బూత్ స్థాయిలో తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కొంతమంది పేర్లు నేను మర్చిపోయాను. శరణ్.
నమస్తే అండి, నా పేరు జానీ, 29వ వార్డు జనసేన ఇన్ఛార్జ్. మొన్న పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభ 12వ ఆవిర్భావ సభ విజయవంతం జరిగింది. దానికి మా వేములపాటి అజయ్ కుమార్ గారు, టిడ్కో చైర్మన్ గారు మాకు మంచి ప్రోత్సాహం ఇచ్చి మా కావలి నియోజకవర్గానికి ఒక బస్సుని మాకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం వల్ల మా వంతు మేము మా బస్సును ఫుల్ 60 మందితో మేము ఫుల్అప్ చేసి ప్రోగ్రాన్ని విజయవంతం చేశాము. అక్కడ జరిగిన భారీ బహిరంగ సభ మేము అనుకున్న దానికన్నా రెండంతలు ఎక్కువ జనాభాతో మా క్యాడర్కి మంచి జోష్నిచ్చింది. ఈ సంతోషంతో మేము ప్రెస్ మీట్కి వచ్చి మేము సంతోషాన్ని వెల్లబుచ్చుతున్నాం.
నమస్కారం అండి. నా పేరు పాలడుగు వెంకటేశ్వరరావు. కావలి రూరల్స్లో తుమ్మలపెంట గ్రామం మాది. నేను జనసేనలో ఫస్ట్ నుంచి బాగా వర్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొన్న 14వ తారీఖు పిఠాపురం దగ్గర జరిగిన మీటింగు బాగా చాలా సక్సెస్ఫుల్గా జరిగినది. జనాలు కూడా ఆశించిన దానికన్నా ఎక్కువగా రావడం కూడా చాలా సంతోషమైన విషయం. దానికి మిగతా వాళ్ళు కూడా చాలా ఆలోచనలో పడి ఈ మీటింగ్ ఇంత విధిగా సక్సెస్ అయ్యిందా, పర్వాలేదు అనే దానికి జన సైనికులు, జనసేన వీర మహిళలు కూడా సక్సెస్ చేశారు. దానికి మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా బాగా సంతోషమే ఎల్లబుచ్చి చాలా ఆనందంగా మీటింగ్ని సంతోషంగా చేశాడు. దానికి మేము ఆ మీటింగ్ వచ్చిన ఒక మన నెల్లూరు జిల్లా కాదు, కావలే కాదు, యావది ఆంధ్రప్రదేశ్ మొత్తం జనాలందరూ రావటం, వాళ్ళందరికీ కూడా మేము జనసేన పార్టీ తరఫున కావలి నుంచి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు వెంకటేశ్వర్లు. 12వ జనసేన ఆవిర్భావ దినోత్సవానికి పోదాము రండి అని సుబ్బన్న గారు చెప్పడంతో అమ్మ 450 కిలోమీటర్లు ఆ బస్సులు ఎట్లా ఉంటాయో ఆ పల్లె బస్సులు వీటిలో పోవటం అంటే చాలా కష్టము. మొదట విరమించుకున్నాను. తర్వాత లేదు, బస్సు మనం నెల్లూరు వాళ్ళు సపరేట్గా బస్సును ఏర్పాటు చేస్తున్నారు అంటే సరే బస్సును చూసిన తర్వాత నేను రావటం నిర్ణయించుకుంటాను అన్నాను. తర్వాత బస్సును పంపించారు. బస్సును చూస్తే నాకు పుష్ బ్యాక్ బస్సులు హ్యాపీగా కూర్చొని పోవచ్చు అనేటువంటిది ఆనందం కలిగి నేను కూడా పోవటం జరిగింది. ఎంతో మంది అనుకున్న దానికంటే ఎక్కువ మంది తోటి బయలుదేరాము కార్లలో, ఈ బస్సుల్లో కూడా. అక్కడికి పోవడంతో మన నెల్లూరు జిల్లా టిడ్కో చైర్మన్ అయినటువంటి అజయ్ బాబు గారు వెంటనే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం నాకు చాలా ఆనందం వేసింది, అంత దూరం నుంచి వచ్చారని. తర్వాత రిసీవ్ చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా ఆ యొక్క సభాస్థలికి తీసుకుపోయినాడు. తీసుకుపోవడం ఆ సభాస్థలిలో పోయేలేక 2 అయింది. అక్కడ భోజనాలు చేసుకొని తర్వాత అక్కడి నుంచి మరలా మీటింగ్ స్థలంకి రావడం జరిగింది, పక్కనే కాబట్టి. అక్కడికి వచ్చిన తర్వాత ఆ జనాన్ని చూసి నాకు నిజంగా కళ్ళు చెదిరిపోయినాయి, ఇంతమంది జనము ఈ విధంగా వచ్చారా అని ఆ జనాన్ని చూసి. కానీ అక్కడ మాట్లాడిన వాళ్ళ మాటలు కానీ, వాళ్ళు సపరేట్గా ఏర్పాటు చేసినట్టు స్క్రీన్ కూడా అందుబాటులో లేనటువంటి వాళ్ళకి స్టేజ్ మీద వాళ్ళని చూసేదానికి అందుబాటులో లేకపోయినప్పటికీ స్క్రీన్ చూసి ఆనందపడిపోయేంత విధంగా అక్కడ కూర్చొని మేము ఎంతో వాళ్ళు చెప్పిన మాటలు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, తర్వాత నాగబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పిన మాటలు ఎంతో మమ్మల్ని ఆకట్టుకున్నాయి. తర్వాత అక్కడి నుంచి మరలా ఆ మీటింగ్ అయిపోవడంతో మరలా మమ్మల్ని బస్సుల కాడికి చేర్చి అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాకు మరలా నైట్లో మీటింగ్ అయిపోయింది, వచ్చారు వెళ్ళిపోతున్నారులే అని పట్టించుకోరులే అనుకుంటే మరలా మాకు ఫుడ్ని అరేంజ్ చేసి వాటర్ బాటిల్ కానీ, ఫుడ్ని కానీ, మజ్జిగ కానీ అన్నీ అరేంజ్ చేసి మమ్మల్ని మళ్ళా క్షేమంగా మా ఊరికి పంపించడం జరిగింది. ఈ విధంగా ఇటువంటి మీటింగులు ఎంతో స్ఫూర్తిదాయకమైనవి, ఎంతో మార్పులు అనేటువంటి దాన్ని కూడా ప్రజల్లో తీసుకొస్తాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా మనస్సుమాంజలు.